హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy kitchen వ్లాగ్స్లో mutton kebab ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా తయారు చేసి చూపిస్తానండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజున ఈ mutton కబాబ్ తయారు చేసి పెట్టండి, ఖచ్చితంగా అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ముం వీడియోలోకి వచ్చేస్తే ఒక అర కేజీ mutton తీసుకున్నానండి. అర కేజీ mutton కి చక్కగా శుభ్రంగా కడిగేసుకొని జాలి గిన్నెలో ఉంటుంది కదండి, ఆ గిన్నెలో వేసేసుకొని పెట్టేసుకుంటే నీరంతా కిందకి దిగిపోతుంది. అలా దిగిపోయిన తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. దానికి ఎంత పడుతుంది అనేది మనము కప్పు అని కాదండి, ఎంత పడుతుంది అనేది చూసుకొని ఒక అంచనా కింద వేసుకోవాలి. ఒక అర కప్పుకి ము సగం సగం నేను వేసానండి. శనగపిండి, బియ్యపిండి, ఈ కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వేసుకొని క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. మూడు కలిపి కే కప్పున్నర అవుతుంది. కప్పున్నర పిండి దాంట్లో పెట్ట వేసానండి. అల్లము ఒక స్పూను, కారం రుచికి సరిపడా. కారం కూడా మనము తినేది కొంచెం తక్కువ తింటారు, కొంచెం ఎక్కువ తింటారు కదా, అవి చూసుకొని కూడా వేసుకోవాలి. కారం, ఉప్పు రుచికి సరిపడా వేసుకొని గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా, ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాట్ మసాలా ఉంటుంది కదండి, అది కూడా చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ మనకి బయట కొన్నట్టే వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మొత్తము తీసుకొని కలుపుకోవాలి. అది చక్కగా అలా కలిపేసుకోవాలి. దాంట్లో చుక్క నీరు కూడా పట్టదండి. చుక్క నీరు కూడా పట్టకుండా మొత్తం చక్కగా చేసేసుకోవాలి. అదిగోండి లాలీపాప్లు ఆ విధంగా మనము ఒక్కొక్క దానికి స్టిక్స్కి, ఐస్ క్రీమ్ స్టిక్స్కి సగం కట్ చేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్కి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా అలా పెట్టుకోవాలండి. అంతే, ఏమి లేదు. దానికి పిండి సరిపోలేదు అనుకుంటే కొంచెం కలుపుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. రెండు మూడు మూడు పిండ్లు సగం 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 వేసాను. అదిగోండి లాలీపాప్లు ఆ విధంగా రెడీ అయిపోతాయి. లాలీపాప్లు అలా రెడీ అయిపోయి చక్కగా పెట్టుకోవాలి. మనకి కుఫ్తాల్లాగా కూడా రౌండ్గా కూడా తయారు చేసుకోవచ్చు. రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. లాలీపాప్లు కొన్ని, కుఫ్తాల్లాగా కొన్ని నేను తయారు చేసి పక్కన పెట్టాను. చక్కగా అదిగోండి లాలీపాప్లు కొంచెం కలర్ కూడా వేసుకోవచ్చు. కలర్ వేసుకుంటే అదిగోండి ఆ విధంగా వస్తాయి. కొంచెం కలర్ వేసాను, కలర్ వేయటం స్కిప్ అయింది, వీడియోలో రాలేదు. కలర్ వే కొంచెం కలర్ వేసి కలిపాను.
కలర్ లాగా బయటలాగా కనిపిస్తుంది అని. నిజంగా చెప్పాలంటే కలర్ లేకుండానే చాలా బాగా వచ్చాయండి. కొంచెం కలర్ లేకుండా కొంచెం కలర్ ఉండేవి తయారు చేశాను నేను. కలర్ లేకుండా చాలా బాగా ఉంది. కలర్ వేయనవసరం లేదు, స్కిప్ చేసేయండి. కా కావాలి కలర్ బాగుంటుంది అంటే వేసుకోవచ్చు. అదిగోండి, అలా రౌండ్గా కూడా బాల్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా బాల్స్ తయారు చేసుకున్న వాటితో మనము మళ్ళీ కూర కూడా తయారు చేసుకోవచ్చు. అది ఇంకో వీడియోలో పెడతాను. ఇది చక్కగా అలా వేయించేసుకొని ఈవినింగ్ స్నాక్స్ కింద, లేకపోతే పప్పు చేసుకొని ఫ్రై కింద ఆ విధంగా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఫ్రై అలా వెరైటీ కాకుండా ఇలా వెరైటీ తయారు చేసి పెడితే చాలా బాగుంటుంది. మా ఛానల్లో వంటకాలు వస్తుంటాయండి. షార్ట్స్లో షార్ట్స్లో వచ్చి దేవుడివి నేను టిక్ టాక్స్ అవి తయారు చేశాను. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వన్స్ అగైన్ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా కుటుంబ సభ్యులందరి తరఫున మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అంతేనండి. సెకండ్ టైము వేశాను. సెకండ్ టైం వేస్తే అలా అయిపోయింది, రెడీ అయిపోతుంది. ఒక ఉల్లిపాయ ఉల్లిపాయలు కట్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటితో కర్రీ కూడా తయారు చేసుకోవచ్చండి. నేను ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు కర్రీ కర్రీ తయారు చేసుకోవటము. నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.